నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలకు మూడు రోజులు మాత్రమే గడువు ఇంకా ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా క్యాంపెయినింగ్లో ఇవాళ హోరెత్తిస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా చూసుకోవచ్చు. అదే సమయంలో సామాజిక మాధ్యమాలు అంటే ట్విట్టర్ లాంటి వేదికల మీద కూడా ఇవాళ ప్రత్యర్థి పార్టీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నటువంటి నేపథ్యం ఉంది. తాజాగా తెలంగాణ Congress పార్టీ ప్రధాని నరేంద్ర మోదీకి తెలంగాణ ప్రజలను ప్రశ్నలు ఇవే అంటూ కూడా సంచలనమైన ట్వీట్ చేసింది. మరి మరి ఖచ్చితంగా మోడీ దగ్గర వీటికి సమాధానాలు ఉన్నాయా లేవా? ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ప్రశ్నలు వాళ్ళు మోడీ ముందుంచారు, మరోవైపు ఆయన హామీలు ఇచ్చి అమలు కానటువంటి కూడా చెప్పారు. అంటే కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉంది, బయ్యారం ఉక్కు కర్మాగారం మరియు ఐటీఐఆర్ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ ఎందుకు విఫలమయ్యారు, అట్లాగే జనాభా గణన లేదంటే కనుక కుల గణన చేయలేనప్పుడు మాదిగ ఉపకోటా కోసం ప్రధాని మంత్రి వాగ్దానం కేవలం అబద్ధం మాత్రమేనా అనేవి ఇవాళ ప్రశ్నలు ఉంచారు. అయితే ఇక మోదీ అబద్ధ హామీల విషయం తీసుకుంటే మొదటిగా గత పదేళ్లలో పదే పదే పల్టీలు కొట్టిన తర్వాత కాజీపేటలో రైల్ కోచ్ ఫ్యాక్టరీని స్థాపించడంలో బీజేపీ విఫలమైందని చెప్పాలి. ఇక రెండు వేల పద్నాలుగులో లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోతో పాటుగా రెండు వేల పద్నాలుగు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయాలని బీజేపీ కట్టుబడి ఉంది. అయితే ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం దాదాపుగా నలభై కోట్లు విడుదల చేయగా తెలంగాణ ప్రభుత్వం అరవై ఎకరాల భూమిని కూడా కేటాయించింది అప్పట్లో. అయితే ఇక రెండేళ్ల తర్వాత రెండు వేల పదహారులో రైల్వే శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి మనోజ్ సింగ్ దేశంలో ఎక్కడ కూడా కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేసే అవకాశం లేదని హఠాత్తుగా ఆయన ప్రకటన చేశారు. దీంతో ఇదిలా ఉంటే కొన్నేళ్ల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు మహారాష్ట్రలో కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేశారు. ఇది పెద్ద ఎత్తున దుమారాన్ని రేపింది. కానీ ఇక రెండు వేల ఇరవై రెండులో గుజరాత్లో మరో ఇరవై వేల కోట్లతో ఎలక్ట్రానిక్ లోకోమోటివ్ ప్లాంట్ను కూడా ఇవాళ ప్రధాని అప్పట్లో ఏర్పాటు చేశారు. అయితే డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో కాజీపేటలో ప్లాంట్ను నిర్మించబోమని కేంద్రం మళ్లీ స్పష్టం చేసింది. అయితే ఈ నెల తర్వాత అస్సాంలో కూడా కోచ్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తామంటూ కూడా కేంద్రం ప్రకటించింది. అయితే గత ఏడాది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కేంద్రం తన నిర్ణయాన్ని ఖచ్చితంగా కూడా మరోసారి మార్చుకుంది. మరియు కాజీపేటలో రైల్వే వ్యాగన్ ఓవరాలింగ్ కేంద్రానికి కూడా ప్రధాని శంకుస్థాపన చేశారు. దాదాపుగా ఏడాది తర్వాత ఈ ప్రణాళికను కూడా కార్యరూపం దాల్చలేదని చెప్పాలి. తెలంగాణ ప్రజలను ప్రధాని బీజేపీ పదే పదే ఎందుకు మోసం చేశాయి అనేది వాళ్ళ ప్రధానంగా లేవనెత్తున్నటువంటి అంశం. అయితే వాస్తవానికి కాజీపేట రైల్వే ప్లాంట్ నిర్మిస్తారా లేదా అనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరోవైపు బీజేపీ హయాంలో బయ్యారం స్టీల్ ప్లాంట్ మరియు Hyderabad information technology investment region ప్రణాళికలు అంటే ఐటీఐఆర్ రోడ్డును పడ్డాయని చెప్పాలి. యూపీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఈ రెండు ప్రాజెక్టులు కూడా హామీ ఇచ్చింది. రెండు ప్రాజెక్టులు కూడా తెలంగాణకు లక్ష కోట్ల పెట్టుబడులకు ఆకర్షించింది. అయితే రాష్ట్ర యువతకు అట్లాగే వేలాది అవకాశాలు కూడా సృష్టించాయి. ఐటీఐఆర్ ఒక్కటే రెండు లక్షల పంతొమ్మిది కోట్లు అంటే రెండు పాయింట్ పంతొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించిందని పదిహేను లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి కూడా కల్పిస్తున్నట్టు కూడా అంచనా వేసింది. అయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్టుని తుడిచిపెట్టడానికి బీజేపీ వెనుకాడలేదని చెప్పాలి. ఈ ప్రాజెక్టును కూడా రద్దు చేసినట్టు సమయంలోనే బుల్లెట్ రైలు అట్లాగే Gujarat international finance tech city వంటి భారీ ప్రాజెక్టులు కూడా గుజరాత్కి ఇచ్చారని కూడా Cm Revanth Reddy పెద్ద ఎత్తున దృష్టికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం. అయితే తెలంగాణలో అభివృద్ధి కార్యక్రమాలను మోడీ సర్కార్ ఎందుకు నిర్లక్ష్యం చేసింది? ప్రత్యే ప్రతిపక్షాల పాలిత రాష్ట్రాలపైన ప్రధాని నరేంద్ర మోదీ సవితి తల్లిగా వ్యవహరిస్తున్నారు అనే దానికి తీరుకు ఇది ఖచ్చితంగా అద్దం పడుతుంది అనే విషయాన్ని ఇవాళ Congress పార్టీ గుర్తు చేస్తుంది. మరోవైపు మాదిగ సామాజిక వర్గానికి సబ్ కోటా కావాలని చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వారి డిమాండ్ల పైన ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవలే పెదవి విప్పడం ప్రారంభించారు. మరోవైపు అయినప్పటికీ కూడా ఆయన తన వాగ్దానం చేయగలిగినంత డిమాండ్ను కూడా పరిశీలించడానికి ప్యానల్ అని కూడా వాగ్దానం చేయలేదు. ఇది అతను మొదటి కట్టుబడి ఉన్నటువంటి ఐదు నెలల నుండి కూడా అర్థవంతంగా కార్యరూపం దాల్చలేదు. ఇదే సమయంలో సాంఘిక ఆర్థిక కుల గణనను కూడా ఆమోదించడానికి ప్రధాని నరేంద్ర మోదీ పెద్ద ఎత్తున నిరాకరించారు. ఇది వాస్తవానికి మాదిగ సామాజిక సామాజికం యొక్క అట్లాగే సామాజిక ఆర్థిక స్థితి గురించి కూడా వాస్తవాలు అందిస్తుంది. వాస్తవానికి తెలంగాణలో షెడ్యూల్ కులాల జనాభాకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందించి రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి సాధారణ దశాబ్ద జనాభా గణనను కూడా నిర్వహించడానికి ప్రధాని నిరాకరించారు. అయితే Congress జాతీయ స్థాయిలో ఇటువంటి జనాభా గణన కట్టుబడి ఉందని కూడా, మరియు తెలంగాణలో Congress ప్రభుత్వం రాష్ట్ర స్థాయి జనాభా గణన కూడా నిర్వహించడానికి ఇప్పటికే సన్నాహాలు కూడా ప్రారంభించింది. కుల గణన ప్రాతిపాదిన ప్రధాని తన వైఖరి స్పష్టం చేయగలరా అనేది కూడా Congress పార్టీ లేవనెత్తున్నటువంటి ప్రశ్న. మరోవైపు లేని పక్షంలో మాదిగ సామాజిక వర్గానికి ఉపకోటాలను ఎలా ప్రారంభించాలని కూడా ఆయన యోచిస్తున్నారు అనేది, ఇట్లాంటి ప్రశ్నలన్నీ వాళ్ళ మోదీ ముందు తెలంగాణ ప్రజలు అంటే టీ Congress తెలంగాణ ప్రజల పక్షాన్ని నిలబడి ఇవాళ లేవనెత్తున్నటువంటి అంశం. మరి వాటన్నిటికి కూడా మోడీ సమాధానం చెప్తాడా లేదంటే కనుక ఏం చేస్తారు? ఎందుకంటే మోడీ ప్రధానంగా తెలంగాణ నుంచి అనేక పార్లమెంట్ స్థానాలు గెలవాలని లక్ష్యం పెట్టుకొని ఇక్కడ ఫోకస్డ్గా ఆయన తిరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణకి పదే పదే వస్తున్నటువంటి నరేంద్ర మోదీకి ఖచ్చితంగా వీటికి సమాధానాలు చెప్పి రావాల్సినటువంటి అవసరం ఉందనేది Congress పార్టీ గుర్తు చేస్తుంది. For more please watch hashtag.